बोलना है।
అందరూ చెప్పండి అమ్మా, పండితుల వారు చెప్పినట్టుగా అందరూ పలుకుతూ ఉండండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం.
శిరస్సు వంచి అమ్మవారికి నమస్కారం చేసుకోండి.
ఏషాం హృదయస్థ భగవాన్ మంగళాయతనయ హరిః. నమో దేవే మహాదేవే శివాయ సతత నమః. నమః ప్రకృతే భద్రాయే నియతాం ప్రణతాస్మతాం. ఓం యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. జై జగదంబుదియోస్తు దియోస్తు అంబా మాతా కీ హరి ఓం సహస్రశీర్షः పురుషः సహస్రాక్షः సహస్రపాదः स భూమి విశ్వతో భృత్వాద్యతిష్టదశాంగులం ఆగస్య దేవదేవస్య తేజోరాసే జగత్ప్రదే క్రియమాణం మయా పూజాం గ్రహాణం జగజ్జన్యం వా మాతా mahalakshmi నమో నమః.
జై.
అపహరణార్థే అక్షతాన్ సమర్పయామి. ఓం పురుషే వేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతతత్వశేషాను యదన్యేనాతిరోహతి. నానారత్నసమాయుక్తం కార్తస్వరవిభూషితం ఆసనం దేవదేవేశ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం జగజ్జన్యం వా మాతా mahalakshmi నమో నమః. ఆసనార్థే అక్షతాన్ సమర్పయామి. ఓం ఏతావానస్య మహిమా పురుషः పాదోస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివే పాద్యం గ్రహాణ దేవేశ సర్వక్షేమ సమర్థభూ భక్త్యా సమర్పితం దేవ లోకనాథ నమోస్తుతే. జగజ్జన్యం వా మాతా mahalakshmi నమో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఓం త్రిపాదజృధేత పురుషः పాదస్య భవత్పునః పదో విషం వ్యగ్రహ శాసనాని శనిభి. నమస్తే దేవదేవేశ నమస్తే ధరణీధర నమస్తే జగదాధార అర్ఘ్యన్య ప్రతిగృహ్యతాం జగజ్జన్యం వా మాతా mahalakshmi నమో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం తస్మాత్ విరాట్ జాయతః విరాజతి పురుషః స జాతు అత్యరిత.